Hello friends, welcome to Rishucreations. Friends, ఈరోజు కథలో ఏం జరిగిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే యష్ పిల్లలిద్దరూ సింధుతో పాటు వెళ్ళిపోయారని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సంధ్య అయితే ఊరుకో అబ్బి, అయినా వాళ్ళు వెళ్ళిపోయినందుకు నాకు కూడా చాలా బాధగా ఉందని యాక్టింగ్ చేస్తూ యష్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక యష్ ఏంటి సంధ్య ఇది వదులు అని అంటుంటే, అదేంటబ్బి మనకి దగ్గరైన వాళ్ళు అలా బాధపడుతూ ఉంటే ఇలా ఓదారిస్తే వాళ్ళ బాధ తగ్గుతుందని అని అంటుండడంతో, నువ్వు ఓదార్చే పద్ధతి నాకేం నచ్చలేదు సంధ్య, అయినా ఇంకా మన మధ్య ఏముందని చెప్పి నా దగ్గర ఇలా మాట్లాడుతున్నావు. నా పిల్లలు నాకు కాకుండా పోయారు, నేను ఉండి కూడా ఇప్పుడు లేనట్టే. అయినా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుందే నా పిల్లల కోసం, ఇప్పుడు వాళ్ళే నా దగ్గర లేనప్పుడు ఇంకా మన మధ్య ఏముందని చెప్పి నీ దారి నువ్వు చూసుకో సంధ్య అని అంటుండడంతో ఇక సంధ్య ఏడుస్తూ, అదేంటబ్బి అలా మాట్లాడుతావు, ఇన్ని రోజుల నుంచి నేను నిన్ను ఎంతగా ఇష్టపడ్డానో, ఇప్పుడు సడన్గా నా దారి నన్ను చూసుకోమంటే నేనేమైపోవాలి అబ్బి అని అంటుంటే, నేనైతే ఇక మన మధ్య అయితే ఏం లేదు సంధ్య, నువ్వు నీ దారి చూసుకో అయితే అని మాట్లాడతాడు. దాంతో ఇక యష్ అయితే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే, ఇక సింధు వల్ల యష్ వాళ్ళ అమ్మ కూడా నేనేం తప్పు చేశానని, పిల్లలు నాకెందుకు దూరం అయ్యారు, నేను నానమ్మగా అమ్మగా ఏ తప్పు చేయలేదు, అయినా సింధు నా కొడుక్కి కరెక్ట్ భార్య కాదని చెప్పే కదా, తను పిల్లలకి తల్లిగా కూడా కరెక్ట్ కాదని పిల్లల్ని నా దగ్గర పెట్టుకున్నాను, ఇప్పుడు ఎందుకు పిల్లలు తనతో పాటు వెళ్ళిపోయారు, నేను ఎక్కడ తప్పు చేశానని బాధపడుతూ ఉంటుంది. ఇటు పక్క ఇక మధు, అమ్మో సింధుని నిన్న కోపంగా చూసేసరికి నాకెంతగా అసలు భయం వేసిందో, ఇప్పుడు ఆ కిడ్నాప్ ప్లాన్ అదంతా నాదేనని ఒకవేళ సింధుకి తెలిస్తే నా ప్రాణాలు తీసేస్తుంది, తను పిల్లల కోసం ఏదన్నా చేస్తుంది, నిన్న తన విశ్వరూపం చూశాను కదా అని ఆలోచిస్తూ ఉండగా అంతలోనే అక్కడికి సింధు వస్తుంది. ఇక మధు సింధుని చూసి షాక్ అవుతుంది. ఇక సింధు చాలా కోపంగా వచ్చి మధు గొంతు పట్టుకుంటుంది. దాంతో ఇక మధు ఇక ఊపిరాడక ఇలా ఇక వణుక్కుంటూ ఉంటుంది. దాంతో ఇక సింధు, నిన్ను క్షమించి వదిలేశాను పో, అయినా నా పిల్లలకి నాకు దూరం చేయాలని చూస్తావా, నా పాప ఎగ్జామ్ రాయకూడదని చెప్పి కిడ్నాప్ ప్లాన్ చేస్తావా, నిన్ను క్షమించి వదిలేశాను, నువ్వు ఇంత చేసినా ఎందుకు అనుకుంటున్నావు, ఈరోజు నా శశి నాకు దగ్గర కావడానికి కారణం నువ్వే కాబట్టి, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు అలా కిడ్నాప్ ప్లాన్ చేయబట్టే కదా నేను శశిని కాపాడే ప్రయత్నంలో గాయపడ్డాను, శశికి నా పైన మా అమ్మ చూడు నా కోసం ఎంత చేసిందో అన్నా కృతజ్ఞత కలగబట్టే కదా తను నన్ను అమ్మగా ఒప్పుకొని నిన్న స్టేజ్ పైన కూడా మా అమ్మ అని చెప్పి అందరి ముందు చెప్పింది, అందుకోసం నిన్ను క్షమిస్తున్నాను, కానీ నేను మాత్రం నిన్నెప్పటికీ ఇలా వదిలిపెడతానని అనుకోవద్దు. నేను లేనని చెప్పి యష్ కంపెనీని నువ్వు స్వాధీనం చేసుకోవడానికి ఏమైనా ప్లాన్స్ చేసావో నేనైతే అస్సలు ఊరుకోను. నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నా పిల్లల జోలికి కానీ నా జోలికి కానీ వచ్చావనుకో నేను చెప్తున్నాను, ఇదంతా నువ్వే చేయించావని నేను శశితో ఒక్క మాట చెప్పి మా అత్తయ్య వాళ్ళతో చెప్పించాననుకో యష్తో నీ పరిస్థితి ఏంటో గుర్తు తెచ్చుకో అని చెప్పి ఇక గొంతు నిలుముతుంది మళ్ళీ. దాంతో ఇక మధు ఇక ఊపిరాడక అలా అంటూ ఉంటే ఇక గుర్తుంచుకో అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మధు అమ్మో ఈ రోజు కాకపోయినా రేపైనా ఇక అత్తయ్య గారికి యష్కి నిజం తెలిస్తే నా గురించి బయట పడిపోతుంది. నేను సింధుని తప్పుగా నిరూపించాలంటే నేను ఏదో ఒకటి వెళ్ళి అత్తయ్య గారు నన్ను నమ్మేలా చేయాలని చెప్పి ఇక యష్ వాళ్ళమ్మ హాల్లో కూర్చొని బాధపడుతుంటే ఇక మధు యాక్టింగ్ చేస్తూ ఏడుస్తూ, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను మీరు చెప్పిన పని చేయలేకపోయాను, నేను మీకు కోడలుగా పనికిరాను, అత్తయ్య గారి కోసం ఈ పని కూడా చేయలేని కోడలు ఎందుకు, నేను అసలు బ్రతికుండకూడదు అని అంటుంటే, పోనీలే మధు నువ్వేం చేస్తావు అని అంటుండడంతో, లేదు అత్తయ్య గారు నేను ఎలాగైనా చనిపోవాల్సిందే అని చెప్పి కావాలని డైనింగ్ టేబుల్ పైన ఉన్న కత్తి తీసుకొని ఇక పొడుచుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది ఇక తనని నమ్మించడానికి. ఇక యష్ వాళ్ళమ్మ ఏంటి మధు నీకేమన్నా పిచ్చి పట్టిందా, వదులు వదులు అని అంటున్నా తనైతే వదలదు. దాంతో ఇక తన పెద్ద కొడుకు తేజాని గట్టిగా అరుస్తూ రే తేజ తేజ అని పిలవడంతో తేజ కిందకు వస్తాడు. చూడు తను ఏం చేస్తుందని అంటడంతో ఇక తేజ ఏంటి మధు ఇదంతా పిచ్చి పని అని తన చేతిలో ఉన్న కత్తిని కింద పడేస్తాడు. ఇక యష్ కూడా ఆ గొడవ విని ఏం జరిగింది అని అంటుండడంతో చూడరా మీ వదిన అని చెప్తుంది. దాంతో నువ్వేం చేస్తావు వదిన అని అంటుండడంతో లేదు నేను అత్తయ్య గారు చెప్పిన పని చేయలేకపోయాను, అలాగే అత్తయ్య గారు అసలు ఇదంతా సింధు ప్లానే, అసలు శశి ఇప్పటికి కూడా సంధ్యనే వాళ్ళ అమ్మని నమ్ముతుంది, సంధ్య ఒకసారి కాపాడింది కదా శశి వాళ్ళని, అప్పుడే కదా సంధ్యని శశి అమ్మ అని ఒప్పుకుంది. అదే ప్లాన్ ప్రకారం సింధు కూడా ఓరల్ ఎగ్జామ్కి శశిని తీసుకెళ్లేటప్పుడు ఎవరో అటాక్ చేసినట్టుగా ఆ అటాక్లో తన గాయం తగిలినట్టుగా యాక్టింగ్ చేసి శశిని తన వైపుకు తిప్పుకుంది. చిన్నపిల్ల కాబట్టి తను నమ్మింది అని చెప్తుండడంతో ఇక యష్ మాత్రం ఏం సైలెంట్గానే ఉంటాడు. ఆ తర్వాత గట్టిగా కేకలు వేస్తూ సంధ్య వాళ్ళమ్మ అమ్మి డోర్ తీయమ్మి డోర్ తీయమ్మి అని అరుస్తూ ఉంటుంది. ఏం జరిగిందని అందరూ వెళ్ళేసరికి నా కూతురు ఊరేసుకుంటుందని చెప్పడంతో అందరూ డోర్ కొడుతూ ఉంటారు. ఇక సీన్ కట్ చేస్తే ఇక నెక్స్ట్ కథలో అయితే ఇక యష్ అయితే సింధు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సింధు పిల్లలతో కళ్ళకు గంతలు కట్టుకునే ఆట అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇక పిల్లలు ఇద్దరు దాక్కోవడంతో యష్ తన ముందుకు వస్తాడు. ఇక సింధు పడబోతూ ఉంటే పట్టుకోవడంతో సింధు ఎవరా అని ఇక కళ్ళకు గంతలు ఉంటాయి కదా, ఇక ముఖాన్నంతా తడుముతూ ఉంటుంది. ఇక పిల్లలు ఇద్దరు వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక యష్ అలాగే సింధు ఒకరినొకరు ఎదురు ఎదురుగా అయితే నిలబడి ఉంటారు. చూద్దాం ఇక రేపటి కథలో ఏం జరుగుతుందో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.